అండి, welcome to Tara Collection. Nellore Grand Trunk Road left turn తీసుకొని స్ట్రైట్గా వెళ్ళిపోతే ముందు వినాయకుడి దర్శనం చేసుకుందాం, అందరికీ శుభం జరగాలని. అక్కడి నుంచి ఒక లెఫ్ట్ టర్న్ తీసుకుంటే ఆచారి స్ట్రీట్ వస్తుంది. గోల్డ్ ప్యాలెస్కి పక్కనే ఉన్న ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్కి నేను వచ్చేసాను. ఆగస్ట్ 29 గ్రాండ్గా నేహా శెట్టి గారి చేతి లాంచ్ అయింది. ఇమ్మాడి అనగానే సెలబ్రిటీసే గుర్తొస్తారండి. జ్యువెలరీ చూడడానికి చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. మన నెల్లూరులో ఉన్న విఐపీస్ అందరికీ వాళ్ళు welcome చెప్పేశారు. సో కస్టమర్ రివ్యూయే కదా, నేను ఫస్ట్ తీసుకుంటాను, చూసేయండి. హాయ్ అండి. సో ఇమ్మాడి జ్యువెలర్స్కి వచ్చారు కదా, ఇక్కడ కలెక్షన్ అంతా ఎలా ఉంది?
చాలా బాగుంది కలెక్షన్. న్యూ వెరైటీస్ ఉన్నాయి, మంచి డిజైన్స్ ఉన్నాయి.
ప్రైసింగ్ ఎలా ఉంది?
ఓకే, బాగానే ఉంది, రీజనబుల్ గానే ఉంది.
రీజనబుల్ గానే ఉందా? మీరు ఏం పర్చేస్ చేశారు?
కోరల్స్ లో ఒక బుట్టలు.
ఒకసారి అండి, వెనక స్క్రూ సిస్టమ్ ఇలా వచ్చేసింది. ₹7,599 అండి. Thank you for. Hi అండి. సో ఇమ్మాడి జ్యువెలర్స్కి ఇదే ఫస్ట్ టైమా విజిట్ చేయడం? ఓకే, కలెక్షన్ ఎలా అనిపించింది? మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? చెన్నై నుంచి వస్తున్నారా? వావ్. ఇక్కడ పర్చేస్ చేశారు?
అండ్ ఇయర్ రింగ్స్ కూడా.
ప్రైసింగ్ అదంతా ఎలా అనిపించింది?
ప్రైసింగ్ కొంచెం కాస్ట్లీగా ఉన్నా కానీ worth buy.
Worth buying, costly varieties అవంతా బాగున్నాయా? సో మీరు ఎవరితో వచ్చారు?
మా హస్బెండ్తో.
ఇదిగో ఇలా హస్బెండ్తో అండ్ ఫ్రెండ్స్తో వచ్చారు. సే హాయ్ అండి. Hi hi, very nice. మరి నా రివ్యూ కోసంగా మీరు ఈ వీడియోని టిల్ ఎండ్ వరకు చూడండి. ఇక్కడ ఉన్న ఆఫర్స్ని అండ్ ప్రైస్ గురించి డిస్కస్ చేద్దాం. ఎంఆర్పీస్ ప్రతి ఒక్క ఇయర్ రింగ్కి నేను చూపిస్తున్నాను. ఇయర్ రింగ్ చూస్తూ నాతో మాట్లాడండి. ఇయర్ రింగ్స్ వెరైటీస్ అయితే చాలా హ్యూజ్ కలెక్షన్ ఉంది. నెక్ పీస్కి ఇయర్ రింగే అండి బ్యూటీని తెస్తుంది. సో గోల్డ్ అయితే 3 అవర్స్ దాకా పెట్టాలి ఫర్ డ్యామ్ షూర్. బట్ ఈ ఇయర్ రింగ్స్ మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తున్నాయి. స్టార్టింగ్ ప్రైస్ లైక్ 2000 నుంచి మనకి 20,000 వరకు కూడా ఉన్నాయన్నమాట. చాలా హ్యూజ్ కలెక్షన్ ఉంది. ఫినిషింగ్లో నాకు ఎలా ఉందో చూద్దాం. ఈ ఇయర్ రింగ్స్ వర్త్ వచ్చేసరికి 14,999 అండి. డబల్ బుట్ట వచ్చి హ్యాంగింగ్స్ వచ్చింది. సో డైమండ్ ఫినిషింగ్లో ఇయర్ రింగ్ చాలా బాగుంది. Why we should go to Immadi Jewellers? So 29th open అయింది. 14th September వరకు ఈ ఆఫర్స్ అయితే ఉన్నాయి. స్పెషల్ ఆఫర్స్ అండి. 1 lakh purchase పై 50,000 వర్త్ జ్యువెలరీ ఇస్తారు. 50,000 పర్చేస్ పై 25,000 వర్త్ ఇస్తారు. 25,000 పర్చేస్ పై 12,500 ఇస్తారు. నార్మల్ రోజుల్లో అయితే ఇలా ఇవ్వరు. సో తప్పకుండా విజిట్ చేయండి. Purchase of 10,000, ₹5,000 worth jewellery కూడా ఇచ్చేస్తున్నారు. ఈ offer up to 14 September మాత్రమే. సో 29th August నుంచి 14 సెప్టెంబర్ వరకు మాత్రమే ఉంటుంది. ఎలాగో మనం పర్చేస్ చేస్తాం, అదే ఆఫర్ ఉన్నప్పుడు పర్చేస్ చేస్తే ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అన్నట్టు వచ్చేస్తుంది. సో ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే చాలా హ్యూజ్గా ఉంది, చూసేయండి.
ప్రీమియం సీజెట్స్తో డైమండ్ ఫినిషింగ్ సెట్స్ చాలా హ్యూజ్ కలెక్షనే ఉందండి. సో ప్రైజింగ్ అంతా వీళ్ళు ఎలా ఇస్తున్నారంటే పీస్ రేట్ ఇస్తున్నారు. అండ్ లాంగ్ హారా అండ్ నెక్ సెట్ వర్త్ వచ్చేసరికి 1,20,000. ఇప్పుడు ఆయన ప్రైస్ ట్యాగ్ చెక్ చేస్తున్నారు కదా, అలాంటి heavy necklace with neck set worth 1,20,000 అండి. వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి, తప్పకుండా విజిట్ చేయండి. Immadi silver jewellers Nellore. Rose గోల్డ్లో షార్ట్ అండ్ లాంగ్ హారా చాలా బాగుంది, యూనిక్గా అనిపించింది. అండ్ ఈ ర్యాక్ మొత్తం కూడా premium CZ diamond finishing necklaces అండి. నెక్స్ట్ ర్యాక్కి వెళ్ళిపోదాం, gold finishing and antique finishing necklaces చూడడానికి. సిల్వర్ జ్యువెలరీలో గోల్డ్ ఫినిష్ వచ్చిన ఈ చౌకర్ని ఒక కస్టమర్ సెలెక్ట్ చేసుకున్నారు.
మోస్ట్ ట్రెండింగ్ జడా కుందన్ స్టైల్ నెక్లెస్. అండ్ దీని వర్త్ వచ్చేసరికి 599. అందులోనే లాంగ్ కూడా ఉందండి, చాలా బాగుంది. ఫినిషింగ్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ వచ్చాయన్నమాట నీట్గా. అండ్ ఈ నెక్ పీస్ కాస్ట్ వచ్చేసరికి అరౌండ్ 91,000కి వచ్చేసిందండి. Unbelievable price 91,000. Collection అంట, చాలా trending one and new one. నాకైతే న్యూ వన్ అండి, చాలా బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్యాటర్న్ చాలా బాగుంది. పార్టీ వేర్కి అయితే పర్ఫెక్ట్ చాయిస్. మంచిగా పార్టీ వేర్ శారీ విత్ ఈ జ్యువెలరీ అయితే పర్ఫెక్ట్ చాయిస్. బాగా నచ్చిన థింగ్ ఏంటంటే ఇయర్ రింగ్స్. ఈ హోల్ సెట్ వర్త్ ఎంత అనుకుంటున్నారు? Around 60,000 with earring 60,000. Only necklace price వచ్చేసరికి 31,000. అండ్ సెట్ అండి, చాలా బాగుంది. బుట్టలు వచ్చి ఇది అన్నమాట. ఒక్కసారి అసలు కావాలి అనుకుంటే ఎక్కడికి వచ్చేయాలో తెలుసు కదా, ఇమ్మడి జ్యువెలర్స్ నెల్లూరు. నెక్కి ఉంది, 3/4 కూడా ఉందండి. అండ్ దీని వర్త్ కూడా 27,000. షార్ట్ హారా 61,000. అయితే అక్షరాల పైనుంచి 6 lakhs 7 lakhs కూడా అవుతుంది. బట్ ఇమ్మాని జ్యువెలర్స్ లో ఈ బ్యూటిఫుల్ నెక్లెస్ వర్త్ వచ్చేసరికి జస్ట్ 25,000 రూపీస్ మాత్రమే. And trending one.
బాగా వచ్చిందా? వెరైటీస్ అండి. షార్ట్ హారా అండ్ లాంగ్ హారా, దానికి ఇయర్ రింగ్స్ వచ్చేసాయి. అండ్ దీని వర్త్ వచ్చేసరికి 23,299. అండ్ దీని వర్త్ ఇయర్ రింగ్స్ వచ్చేసరికి 14,000. లాంగ్ హారా ప్రైసింగ్ 17,000 రూపీస్ మాత్రమే, ₹17,500. అండ్ ఇది కంటే model with earring. The most beautiful necklace అండి.
కౌంటర్ మొత్తం కూడా గోల్డ్ ఫినిషింగ్ నెక్లెసెస్ అండి. సో చౌకర్ నుంచి 3/4 లాంగ్ అన్ని మోడల్స్ కూడా ఉన్నాయి. ఈ మోడల్ బ్యాంగిల్స్లో వెరైటీస్ అయితే చాలా కలెక్షన్ ఉందండి. అండ్ ప్లెయిన్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. డైమండ్ ఫినిషింగ్లో bangles, plain bangles, Navaratna models, daily wear bangles, bracelets, all varieties available. అన్నిటికీ ప్రైజెస్ చూపించలేను కాబట్టి చూపించలేకపోయాను. క్రౌడ్ చూసారా ఎంతమంది ఉన్నారో. ఫైనల్లీ ఇమ్మడి అంటే సెలబ్రిటీ, సెలబ్రిటీస్ అంటే రెడీ అవ్వడం కదా. నేను కూడా ఒక సెలబ్రిటీలా రెడీ అయిపోవడం నాకు భలే నచ్చింది. That too in Victorian collection. Victorian అయితే చాలా హ్యూజ్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. రండి చూడండి. నేను ఇప్పుడు వేసుకున్న నెక్లెస్ షార్ట్ అండ్ లాంగ్ హార, అందులో వెరైటీస్ ఇవన్నీ. ఇమ్మడి సిల్వర్ జ్యువెలర్స్లో huge collection of ear rings ఉన్నాయండి. దాంతో ఈక్వల్గా మనకి లాకెట్స్ కూడా ఉన్నాయి. చాలా హ్యూజ్ కలెక్షన్ ఉందండి. స్టార్టింగ్ ప్రైస్ లైక్ 1500 నుంచి ఉంది. బ్లాక్ బిట్స్కి లాకెట్ కావాలన్నా పులిగోర్లలో వెరైటీస్ ఉన్నాయి. అండ్ బీడ్ కలెక్షన్కి పెద్ద, మీడియం, స్మాల్, బిగ్ ఎంత పెద్ద లాకెట్ అయినా కూడా అవైలబుల్గా ఉన్నాయి. డైమండ్ ఫినిషింగ్లో లాకెట్స్ కూడా చాలా కలెక్షన్ ఉంది. ఈచ్ అండ్ ఎవ్రీ లాకెట్కి మీకు ప్రైస్ డీటెయిల్స్ కూడా మెన్షన్ చేశాను, చూసేయండి. హిప్ బెల్ట్లో చాలా హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంది. డిజైన్ హిప్ బెల్ట్ 48,699 రూపీస్కి వస్తుందండి. అండ్ ఆల్సో దశావతార హిప్ బెల్ట్స్ ఉన్నాయి, అష్టలక్ష్మి హిప్ బెల్ట్స్ ఉన్నాయి, లక్ష్మీదేవి వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ వచ్చిన హిప్ బెల్ట్స్ ఉన్నాయి. చాలా హ్యూజ్ కలెక్షన్ ఉందండి. డైమండ్ ఫినిషింగ్లో కూడా మనకి హిప్ బెల్ట్స్ ఉన్నాయి. సో వాటి ప్రైజెస్ అన్నీ కూడా 1 lakh, 1,20,000, 30,000, 90,000 అలా కూడా ఉన్నాయన్నమాట. డిజైన్ని బట్టి కాస్ట్ అనేది వేరీ అవుతుంది. అండ్ అన్నీ కూడా ఇమ్మాడి జ్యువెలర్స్లో పీస్ రేట్ మాత్రమే అవైలబుల్గా ఉంది. But suppose in the future ఏమైనా కలర్ చేంజ్ అవుతే పర్ గ్రామ్ అంటే వెయిట్ చూస్తారంట. వెయిట్ని బట్టి పర్ గ్రామ్ 50 రూపీస్ లెక్కన తీసుకొని అప్పుడు దానికి కోటింగ్ ఇస్తారంట, కలర్ కోటింగ్. 3/4 చైన్స్లో వెరైటీస్ అండి. బీడ్స్ మీద వెరైటీస్ అనమాట. డైమండ్ ఫినిషింగ్ లాకెట్ వచ్చింది. శారీ మీదకైతే ఇంతే బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ దీని వర్త్ వచ్చేసరికి 41,299.
చాలా యూనిక్గా అండ్ బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ దీని వర్త్ వచ్చేసరికి అరౌండ్ 19,299 రూపీస్. అంటే 20,000కి మనకి మంచిగా ఇలాంటి హార వచ్చేస్తుంది. ఈ బ్యూటిఫుల్ నెక్లెస్ వర్త్ కాస్ట్ వచ్చేసరికి 12,899 రూపీస్. అంటే 13,000కి మనకి ఇలాంటి బ్యూటిఫుల్ లాకెట్ వచ్చేసింది. Gold replica in silver jewellery, Immadi Jewellers, Nellore. చాలా బాగుంది. సో లాకెట్ మెయిన్ చాలా డిఫరెంట్గా ఉంది. సో ఫారిన్కి వెళ్ళే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ చాయిస్. చాలా బాగుంది డిజైన్. వర్త్ వచ్చేసరికి 4,099 రూపీస్. ఇందులో చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. వెడ్డింగ్ సీజన్ అయితే మనకి వచ్చేసిందండి. సో బ్యూటిఫుల్ పాపిడి బిల్ల వర్త్ మళ్ళీ చెప్తాను. ఫస్ట్ మోడల్ చూసేయండి. ఈ పాపిడి బిల్ల వర్త్ జస్ట్ 5,099 రూపీస్ మాత్రమే. అసలు ఫినిషింగ్ కానీ డిజైన్ కానీ చాలా బాగుందండి. సో చూసేయండి ఎంత బాగుందో. అమ్మవారు వచ్చి కింద ఎంబ్రాయిడ్స్ అండ్ హ్యాంగింగ్స్ మొత్తం డైమండ్ ఫినిషింగ్లో వచ్చేసింది. బ్యూటిఫుల్ పాపిడి బిల్ల వర్త్ 5,099 రూపీస్. అండ్ ఒకసారి చూద్దాం ఎలా ఉందో.
కానీ వేసుకుంటే చాలా క్లాస్ ఉంటుంది.
చాలా బాగున్నాయండి. అందులోనే దీని వర్త్ వచ్చేసరికి 5,099 రూపీస్. అన్నీ కూడా 5,000 రేంజ్లో ఉన్నాయన్నమాట. అండ్ 8,199 రూపీస్ అండి. ఇవంతా కూడా సీజెట్స్ అన్నమాట. సీజెట్స్ యూజ్ చేస్తారో అదే సీజెట్స్ అన్నమాట.
ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్ కదా చైన్ టైప్.
ఇక్కడ యాంటిక్లో ఇది ఒక డిజైన్ అండి. సో ఈ వీడియో మన అందరి కోసంగా తీశానండి. సో పీస్ రేట్ ఇస్తున్నారు, పాలిష్ పోతే పర్ గ్రామ్ 50 రూపీస్ అని చెప్పారు. సో మీకు ఏదైనా డిజైన్ నచ్చితే తప్పకుండా ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ విజిట్ చేయండి. బ్రాస్లెట్స్ చాలా బాగున్నాయి, లాకెట్స్ చాలా బాగున్నాయి, ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి, యాంక్లెట్స్ బాగున్నాయి. అయ్యో అన్నీ బాగున్నాయండి. మెయిన్గా వాళ్ళు ఇచ్చిన ఆఫర్ ఇంకా చాలా చాలా బాగుంది. ఈ వీడియో మీరు టిల్ ఎండ్ వరకు చూస్తే like, share, subscribe Tara Collections. Do visit Immadi Silver Jewellers.